నా దగ్గర ఎన్ని బొమ్మలు ఉన్నాయో మా ఫ్రెండ్స్ చూసి షాక్ అయిపోతారు. పోయి వాళ్ళని పిలుచుకొని వచ్చి ఆడుకుందాం.
రుకో జరా.
ఏం కర్మరా బాబు, హాలిడేస్ అయినా కూడా మన కాడ బొమ్మలే లేవు ఆడుకొని. ఇంకా ఏం చేయాలి ఇప్పుడు?
అంతే కదా, ఒక్క దగ్గర అన్నా కూడా బొమ్మలు ఆడుకుందాం అంటే మనం.
వీడైతే అన్నీ రగొట్టేశాడు. ఏముంటాయి వీని కాడ?
నీ దగ్గర కూడా ఏంది లేవు, నా దగ్గర కూడా ఏంది లేవు, నీ దగ్గర కూడా ఏంది లేవు, మన ఎవరి దగ్గర అసలుకి ఏం లేవు.
గుడ్, ఎల్కేజీలో పడేయండి.
అవును, రూపాయలు ఎక్కడ?
బోర్ కొడుతుంది,
Hi friends,
bore కొడుతుంది మాకు.
ఆడుకుందామంటే మా దగ్గర అసలు ఒక్క బొమ్మ కూడా లేవు.
నా దగ్గర చాలా బొమ్మలు ఉన్నాయి, రండి మా ఇంటికి వెళ్దాం.
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
రండి రండి.
రే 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 రే, ఏంట్రా ఇది?
ఇది ఎగ్జిబిషన్ లో కొనుక్కున్నా.
వావ్, నైస్. పెట్టుకుందాం.
వావ్, వావ్, ఇది నోటి అనుకున్నావా నువ్వు?
ఎంత బాగుందో కదా, స్మూత్గా. ఇది పెట్టుకుంటే చలి కూడా పడుతుంది.
ఎంత బాగున్నాయి.
అవును కదా, ఎంత బాగుంది స్మూత్గా.
మా డాడీ అయితే ఒక్కటి కొన్నాడు.
ఒకసారి పెట్టుకొని చూడు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మా డాడీ అయితే ఒక్కటి కొన్నాడు.
ఒకసారి పెట్టుకొని చూడు.
ఇది బెంగళూరులో మా మామ తెచ్చినాడు.
అరే లడ్డు, నీ లెక్కనే ఉందిరా.
ఏ రాకి చూడే.
ఒకసారి ఇద్దా టెడ్డి బేర్ దుప్పది.
ఓ, ఎంత బాగుంది, మనం బాగా ఆడుకోవచ్చు దీనిలో.
ఏ బెంగళూరులో ఇలాంటి మంచి మంచి.
ఈసారి మీ మామను మా అగ్గాన్ని తీసుకురామంటావా?
ఇవి గద్వాల మా పెద్ద మామ కొనిచ్చినాడు.
నీకు అంతమంది మామూలు ఉన్నారా? ఇంత బాగుంది.
అదే ఇంత మంచి కార్లు. వావ్,
మాకు ఒక కారు తేమంటావా మీ మామని?
సరే,
ఇవాళ ఉన్నాయి కదా ఇవి, ఇవన్నీ బాగున్నాయి కదా.
ఇంత బాగుందిరా.
అవు కదా,
ఇది గద్వాల మా పెద్ద అత్త కొనిచ్చింది.
బాగా దీంతో కూర చేసుకోవచ్చు మనం.
వావ్, పావులాట బాగా ఆడుకోవచ్చు దీంతో. నీకోసం.
ఇది ఇవి రెండు మా నాన్న కొనిచ్చినాడు. ఇదైతే ఫోన్ లాగుంటది.
అవునా, చాలా బాగుంది.
దీనిలో ఫోటోలు వస్తాయి. మేము ముగ్గురిని ఫోటో తీసి ఆగండి. చూడండి మీ ఫొటోస్ ఎంత బాగా వచ్చినాయో. ఈ ట్రాక్టర్లు మా బాబాయ్ కొనిచ్చినాడు. అవునా?
మీకు బాబాయ్లు అందరు కొనిస్తారు, మనకి ఎవరు కొనియరు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
మా నాన్న కూడా కొనియాడు.
నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
ఇదైతే మా జేజి కొనిచ్చింది.
ఉంది.
హ్యాపీ బర్త్డే కొట్టొచ్చేమో. Happy birthday to you.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇదైతే మా మా పిన్ని కొనిచ్చింది.
ఏ చూడు ఒకసారి. దీనికి లైట్ కూడా పడుతుందేమో.
ఇది ఏమన్నా వస్తుందా రాదా?
కళ్ళే పడితే.
ఇది మా చిన్నత్త కొనిచ్చింది.
ఎంత బాగుంది. లడ్డు చూడే పైకి ఎంత బాగుంది.
ఇది మా అమ్మ కొని ఇచ్చింది.
వావ్, ఎంత బాగుంది.
ఇది దీంట్లో మంచిగా బాగా ఆడుకోవచ్చు.
ఏ ఆ పాప కాడ ఎన్నోటి బొమ్మలు ఉన్నాయి అసలుకి. ఆ పాప ఈ ఆట బోర్ కొడుతుందని చెప్పేసి మనం దాపెట్టుకుని ఆట ఆడదామని చెప్దాం.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
ఇంకా అప్పుడు ఆ పాప పోయినాక నీ అన్నీ తెద్దాం.
అవును, మనం ఆడుకొని పోదామని చెప్పి నేను ఒక కవర్ తెస్తా పెద్దది, దానిలో అన్ని పావులు వేసుకొని పోదాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
పోదాం పోదాం.
ఓకేనా?
బుగ్గి బుగ్గి
రూపాయి ఆట బోర్ కొడుతుంది రూపాయి, ఇంకా దాపెట్టుకుని ఆట ఆడదాంపా.
అబ్బో కమలాసన్.
అవును, ఇవన్నీ
పోయి ఇంకా ఆడుకుందాం, దాపెట్టుకుని ఆట ఆడదాంపా.
ఊరికనే మనం ఆడుకుందాం కానీ.
బోర్ కొడుతుంది ఎంతసేపు అసలుకి. ఉంచుతా ఇంకా అందరు దాపెట్టుకోండి, నాకు దొరికితే అస్సలు సంబంధం లే.
సరే. సరే, ఎవరు దొరకకుండా దాపెట్టుకోండి. One two three.
సంచి తీసుకొచ్చినావా?
తెచ్చిన.
తొందరగా పోయి ఇంకా ఆ పాప దాపెట్టుకుంది, మనం అన్నీ ఎత్తేద్దాం.
పదండి పదండి.
ముగ్గురు ఒక్కొక్కటి.
ఎన్ని పాలు ఉన్నాయా? ఇంకేమన్నా ఉన్నాయా? బ్యాటు
బ్యాట్ బ్యాట్ నేను తీసుకుని వస్తా.
ఆడ కొంచెం కొంచెం పంచుకున్నామా?
పాండి పాండి, ఉరకండి రా. ఏ తీసి ఆపేస్తా. జరిగి తొందరగా. పోసా పోసా పోసా.
ఇది నీకి, ఇది నాకి.
ఇది నీకు, ఇది నీకు,
నాకు బ్యాట్
పట్టు.
నాకైతే ఇది.
అదే నాకు ఇది కాలుదే, నీకు తెలుసు కదా నాకు రాగం ఇష్టమైనటువంటి ఇష్టం అని.
సరే తీసుకో. నాకైతే ఇది కావాలి. అబ్బా, నాకు కొరియాలంటే ఇష్టం.
Two hours later.
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
ఏయ్ బాబు లేవ్.
ఎక్కడున్నారు వీళ్ళు? ఇంకా రాలేదు.
వీళ్ళ సంగతి చెప్తా.
ఇది నీకి, ఇది నాకి, ఇది నాకి.
మరి నాకేరా?
ఆ, ఇది నీకి.
ఏదో తేడాగా ఉందేంటి?
అరే మనం ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు నాలుగు.
మరి నాలుగోది ఎవరికి వేసావురా?